హాయ్ అండి, ఈరోజు పచ్చి రొయ్యలు గుడ్లు బెండకాయ పులుసు ఎలాగో తెలుసుకుందామండి. దానికోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలు, బెండకాయ ముక్కలు, బాయిల్ చేసుకున్న ఎగ్స్, శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు, అలాగే పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోవాలండి. ముందుగా కడాయిని పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు యాడ్ చేసుకోండి. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ను ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇందులోకి పచ్చిరొయ్యలు యాడ్ చేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని సరిపడగా సాల్ట్ వేసుకోండి. ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులోకే బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ ఆయిల్లో మగ్గిన తర్వాత వేపుకుని పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి సరిపడగా కారం వేసుకుని కారం పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకుని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు బెండకాయ గుడ్లు పులుసు రెడీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పక్కా పల్లెటూరు స్టైల్ అండి.